ఈరోజు మన భారతదేశం అంతా ఒక పండుగలా జరుపుకుంటా ఉంది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తారీఖు ఈ భారతదేశంలో ఒక సభలో ఈ రాజ్యాంగ దినోత్సవం జరుపుకోవాలని కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేస్తే, ఈరోజు మొత్తం కలిపి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఖచ్చితంగా అమలు అవుతుంది రాజ్యాంగ దినోత్సవం. కానీ ఈ ఆంధ్ర రాష్ట్రంలో మాత్రము రాజ్యాంగం అమలు రావడం అమలు అవుతా ఉంది. ఈరోజు ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తున్నాం. ఇక్కడ మన అంబేద్కర్ విగ్రహం దగ్గర మరి ఈ ఎస్సీ కార్పొరేషన్, అనంతపురం జిల్లా ఎస్సీ కార్పొరేషన్ ఈడీ గారికి ఆయనకి ఏ బాధ్యతలు అప్పచెప్పారో లేదో నాకు తెలియదు. ఈరోజు అంబేద్కర్ విగ్రహానికి కనీసం నీళ్లు వేసి దాన్ని శుభ్రం చేసే పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం లేదు. ఖచ్చితంగా ఈ ఈడీ గారు ఏం చేస్తున్నారు? పిచ్చి మొక్కలు మలిసి మొత్తం విగ్రహానికి నీళ్లు లేకుండా దుమ్మంతా పట్టిపోయింది. కనీసం దాన్ని శుభ్రం కూడా చేయలేని పరిస్థితి. గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఖచ్చితంగా రాజ్యాంగంలో ఎన్ని పీఠికలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వ అధికారులు వచ్చి ఇక్కడ ఇలాగే అంబేద్కర్ విగ్రహం దగ్గర కానీ సచివాలయాల్లో కానీ అన్ని చదివించేవాళ్ళు, ప్రజలను కూడా పిలిపించి చదివించేవాళ్ళు. దళితులు అంటే ఎందుకు ఇంత చిన్న చూపు చూస్తూ ఉంది? ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం. ఇది ఇంకోసారి ఇలా కాకోకుండా ఎస్సీ కార్పొరేషన్ ఈడీ గారు ఖచ్చితంగా దీనిపైన ఒక బాధ్యతగా తీసుకొని దీన్ని శుభ్రం చేయాల్సిందిగా కోరుతున్నాం.